రాజీవ్ యువ వికాసం దాని కొరకు ఈ 14th April వరకు టైం ఉంది. దానిలో ST corporation, SC corporation, minority corporation, BC corporation and minority Christians వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీరు బీసీ వాళ్ళు అప్లై చేసి ఇక్కడ దాని యొక్క అప్లికేషన్ ఫామ్ ఇక్కడ వచ్చి మాకు సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర లేకున్నా కానీ ఇక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ 14th లోపల దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్లు అవసరం ఉంది. First ration card, compulsory ration card ఉండాలి. రేషన్ కార్డ్ అన్నా లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నా. ఇంకా రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ముఖ్యం. ఏ కార్పొరేషన్కి అప్లై చేస్తారో దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరము. అలాగే మీ క్రిస్టియన్ మైనారిటీ ఉంటే క్రిస్టియన్ మైనారిటీ సర్టిఫికేట్ అవసరము. మైనారిటీ ఉంటే మైనారిటీ సర్టిఫికేట్. ఈ వీటి కంపల్సరీ ఈ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. అలాగే ఈ డాక్యుమెంట్, ఒకవేళ మీరు డ్రైవింగ్ లైసెన్స్ అంటే ట్రాన్స్పోర్ట్కి అప్లై చేస్తే డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ. ఒకవేళ అగ్రికల్చర్ ఫీల్డ్కి సంబంధించి అప్లై చేస్తే పట్టాదారు పాస్ పుస్తకం అవసరం. కాబట్టి మనం ఏ దానికి అప్లై చేస్తున్నామో దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కంపల్సరీ సబ్మిట్ చేయాలి.